ఈరోజు జూలపల్లి గ్రామంలో మల్లికార్జున స్వామి ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి మరి మాజీ జిల్లా పరి గ్రంథాలయ చైర్మన్ రఘువీర్ సింగ్ గారి జన్మదిన శుభ సందర్భంగా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసినటువంటి యాదవ సంఘం అధ్యక్షులు మరియు కుర్మ సంఘం అధ్యక్షులు, పద్మశాలి సంఘం అధ్యక్షులు, మరి పత్రికా మిత్రులు, ఇక్కడ హాజరైనటువంటి ఎక్స్ సర్పంచ్ వెంకటయ్య గారు, జెడ్పీటీసీ గడ్డా రాములు గారు, అలాగే తిరుపతి మా యాదవ్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ తిరుపతి గారు, ఇతర ప్రముఖులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా జన్మదినం జరుపుకుంటున్నామంటే ఏదో ఇంట్లోనో కుటుంబ సభ్యుల మధ్యలోనో జరుపుకుంటూ ఉంటారు. కానీ ప్రజలలో పనిచేసే వ్యక్తి, ప్రజల గురించే జీవితాన్ని అర్పించేటువంటి వ్యక్తి ప్రజల మధ్యలో ఇలా జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషదాయకం. మీరందరూ కూడా హాజరై వారిని ఆశీర్వదించడం ఒక గొప్ప అవకాశం. మరి అటువంటి నాయకుడు మీ జూలపల్లిలో ఉండడం, కులమతాలకు అతీతంగా బడుగు బలహీన వర్గాలకు అండగా మరి తను తన రాజకీయ జీవితంలో ఎంతోమందికి సహాయం చేసినటువంటి చరిత్ర ఇక్కడ ఉంది. అన్నా అంటే నేనున్నా అని తను స్పందించేటువంటి తీరు ఇక్కడ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అట్లాంటి నాయకుడిని ఇప్పుడు రావణ చెప్పినట్టుగా కాపాడుకోవాల్సిన అవసరం మనకుంది. వారు పదవి ఉన్నా లేకున్నా ఒక తీరుగానే ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల కోసం ప్రజల గురించే ఆలోచిస్తూ పరితపిస్తూ జీవితాన్ని గడుపుతున్నటువంటి మరి నాయకుడు కాబట్టి అట్లాంటి నాయకులను మనం కాపాడుకొని మన ప్రగతిని మనం ముందుకు సాగించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని తెలియజేస్తూ, మరి ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వారికి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఇంకా చాలా రోజులు వారు ప్రజాసేవలో మునిగి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆశీర్వదిస్తూ ముగిస్తా ఉన్నాను.